ఆరాధించడానికి వెళ్తున్నాడండి. చూడండి ప్రభునందు ఆసియా ఖండము నుండి ఆఫ్రికా ఖండము, ఆ ఐథియోపియా ప్రాంతము నుంచి ఆసియా ఖండంలో ఉన్న యెరూషలేముకు వెళ్ళాలి అంటే దాదాపుగా నాలుగు వేల మూడు వందల అరవై కిలోమీటర్లు వస్తుందండి. ఎన్ని కిలోమీటర్లు? నాలుగు వేల మూడు వందల అరవై కిలోమీటర్లు. అంటే పోవడానికి నాలుగు వేల మూడు వందల అరవై కిలోమీటర్లు, రావడానికి నాలుగు వేల మూడు వందల అరవై కిలోమీటర్లు. మొత్తం అన్ని కలిపితే దాదాపుగా ఎనిమిది వేల ఏడు వందల ఇరవై కిలోమీటర్లు వచ్చేస్తుందండి. మరి ఎనిమిది వేల ఏడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేయాలంటే ఆ రోజుల్లో ఫ్లైట్లు ఉన్నాయా? ఫ్లైట్ లేవు. లేకపోతే బస్సులు ఉన్నాయా? లేవు. కేవలం రథం మీద మాత్రమే వెళ్ళాలి. రథం మీద వెళ్ళడానికి పోవడానికి దాదాపుగా రోజుకు వంద కిలోమీటర్లు లెక్క చేసినా కూడా పోవడానికి నలభై దినాలు పడుతుంది, రావడానికి నలభై దినాలు పడుతుంది. మొత్తం ఎన్ని రోజులు? ఎనభై రోజులు. అక్కడ ఆరాధించడానికి ఒక నాలుగైదు